నమస్తే అండి. కన్యరాశి వారికి జనవరి 22వ తేదీ బుధవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కన్యరాశి వారు ఈరోజు మంచి ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. మీకు పెండింగ్లో ఉన్న చిన్నపాటి రుణాలు వసూలయ్యే సమయమనే చెప్పవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఆచితూచి వ్యవహరించండి. అనుకోని విషయాల్లో కొన్ని సమస్యలకు గురయ్యే సమయమని చెప్పవచ్చు. ఊహించని ఖర్చులు చేసే రోజుగా చెప్పవచ్చు. జాగ్రత్త వహించండి. ఈ రాశివారు తూర్పు ఉత్తర ద్వారం అనుకూల మార్గంగా చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ప్రతి విషయంలో శ్రద్ధ వహించండి. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో సమయానుకూలంగా వ్యవహరించండి. ఓర్పు సహనం పాటించవలసిన సమయం ఇది. వ్యాపార రంగంలో ఉన్నవారు కష్టంతో కూడిన లాభాలు సాధిస్తారు. మిశ్రమ ఫలితాలు సాధించే సమయమనే చెప్పవచ్చు. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం. స్నేహితులతో సంతోషంగా ఉంటారు. కోర్టు విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, లక్ష్మీనారాయణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.